అయ్యో బా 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 బా. ఆ రోజు అసలు ఎంత క్లియర్ ఉండే చూస్తారు వాటర్. ఈరోజు అసలు ఇది మొత్తం ఒక లేక్ లెక్క అనిపిస్తుంది. Hello guys, welcome back. ఈరోజు వచ్చేసి మనం షామీర్పేట లేక్కి వెళ్తున్నాం. యాక్చువల్లీ ఈ డైలీ వర్షాలు మీరు చూస్తున్నారు కదా హైదరాబాద్లో. సో షామీర్పేట లేక్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఒక 1 వీక్ అవుతుంది ఫుల్ అయిపోయి కూడా. మొన్న బ్లాగ్ చేద్దాం అనుకున్నా, బట్ ఫ్లో తగ్గిపోయింది అని చెప్పేసి ఆగినుండే. ఈ 2 డేస్లో మళ్ళీ చాలా వర్షాలు వచ్చినాయి కదా, సో ఫ్లో ఇంక్రీజ్ అయింది. సో అట్లా అని చెప్పేసి వెళ్తున్నా. ఇప్పుడైతే మీకు షామీర్పేట లేక్లో చూపిస్తాను. చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉంటాయి షామీర్పేట లేక్లో మాత్రం. మీకు if possible అవి కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం. నేను దగ్గరకు వచ్చినాక వ్లాగ్ కంటిన్యూ చేసినాను. సో ఇప్పుడు దగ్గరకు వచ్చేసినాం. నేను డైరెక్ట్ ఏం ఎక్కువ మాట్లాడకుండా డైరెక్ట్ చూపించేస్తాను మీకు వ్లాగ్. సో ఇప్పుడైతే ఇక్కడ పైన నుంచి ఒక షామీర్పేట బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా. సో చూస్తారు కదా, మనం షామీర్పేట లేక్ దగ్గరనే ఉన్నాం. చూసుకోవచ్చు మొత్తం ఎట్లా నిండిపోయిందో. ఈ పై వరకు వచ్చేసినాయి వాటర్. అండ్ ఇక్కడ ముందుల బ్రిడ్జ్ దగ్గర ఆపుదాము. డైరెక్ట్ కిందకి కాకుండా ఫస్ట్ ఈ బ్రిడ్జ్ దగ్గర ఆపి ఈ నుంచి ఓవర్ఫ్లో బయటకు కనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ మీకు అది చూపించి తర్వాత అటు షామీర్పేట లేక్ ఓవర్ఫ్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే చూడండి, ఇక్కడ లెఫ్ట్లో ఆపుదాం మనం ఇప్పుడు. సో గైస్ ఇప్పుడైతే వాటర్ ఫ్లో దగ్గరకు వచ్చేసినాం. చూస్తారు బయట మొత్తం ఫ్లో నిండింది. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ కింద కనిపిస్తుంది కదా. యాక్చువల్లీ ఫ్లో ఏమి ఎక్కువ మరీ పెరగలేదు. దీని కింద పోయి కూడా చూపిస్తాను. ఫస్ట్ అక్కడ ఫ్లో దగ్గరికి వెళ్దాం, దాని తర్వాత ఈ కింద ఫ్లో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తారు కదా మొత్తం. సో ఇక్కడ ఎక్కువసేపు ఆగడం మంచిది కాదు, ఎందుకంటే మరీ మెయిన్ రోడ్ పైన ఆపేసిన కారు. సో జల్దీ జల్దీ కిందికి వెళ్ళి కింద బ్లాక్ చేద్దాం మనం. యాక్చువల్లీ ఏడైతే ఫుల్ మనకు లేక్ ఫుల్ అయిపోయి వాటర్ వెళ్తాయి చూసినాం, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. అండ్ దీని తర్వాత ఇందాక మీరు చూసిరు కదా వాటర్ ఫ్లో, దాని కిందికి వెళ్దాం. మీకు పైన చూస్తే మేబీ చిన్నగా కనిపించచ్చు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూపిస్తా ఎంత ఘోరం ఉంటుంది అంటే చాలా ఫుల్ అయిపోయింది అసలు లేక్. సో ఇప్పుడు మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ అది చూపిస్తాను. అది చూపించి అండ్ రీసెంట్గా మీరు చూసే ఉండొచ్చు కదా షార్ట్ వీడియోస్లో మా ఫ్రెండ్ది ఫోన్ పడిపోయింది. అండ్ అక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ ఫుల్ అయిపోయిందంటే అక్కడ కూడా ఫుల్ అయిపోతుంది. సో అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ ఇది అండ్ కింద అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్దాం మనం.
గంట జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది. ఏదో టైం పాస్.
సో గైస్ చూస్తారు కదా ఎంత ఫుల్ అయిపోయిందో. యాక్చువల్లీ ఇక్కడ చాలామంది కార్స్ పెడతారు, కానీ ఈడ మొత్తం చూసుకోవచ్చు, మొత్తం ఫుల్ అయిపోయింది. చాలా పెద్దగా కనిపిస్తుంది. ఈడ ఒక రాయి కనిపిస్తుంది, ఈడ వరకు ఉంటుంది, బట్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఈడ ఒక ఆయన చేపలు పడుతుండు. అండ్ ఆడ కూడా ఇప్పుడే అది ఏమంటారు దాన్ని గాలమేసిరు. సో పోతాడు పడితే చూద్దాం. అండ్ మనకు వాటర్ ఫ్లో వచ్చేసి ఇటు సైడ్ ఉంటుంది, ఆడ కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఆడికి వెళ్దాం మనం. ఈడొక చిన్న ట్రెక్ లాగా ఉంది. సో ఈ ట్రెక్ చేసుకుంటా మెల్లగా వెళ్తున్నాం. చూస్తున్నారు అట్లా కిందకే పోవచ్చు, బట్ ఇట్లా ట్రెక్ చేస్తే ఏంటంటే కొంచెం ట్రెక్కింగ్ లా ఉంది. చేస్తే ఏంటంటే ఈ పక్కనే లేక్ పక్క నుంచి పోవచ్చు. యాక్చువల్లీ ఎప్పుడు వచ్చినా మేము ఇట్లానే వెళ్తాం. అయ్యో చలో ఆడికి వెళ్ళిపోదాం జల్దీ. అయ్యో ఇక్కడ చూడు వాటర్ ఫాల్, అబ్బా క్రేజీ. అయ్యో గైస్ క్రేజీ పోతున్నాయి వాటర్. చాలా తగ్గినాయి చెప్పాలంటే. 2-3 డేస్ బ్యాక్ చాలా ఉండే, ఇప్పుడు కొంచెం ఫ్లో పెరిగింది కానీ తక్కువనే ఉంది. ఇటు సైడ్ చూసుకోవచ్చు వాటర్ ఎట్లా వెళ్తున్నాయో. ఆడ చూసి పిట్టే ఫిషెస్ కోసం వెయిట్ చేస్తుంది. ఓ పైన నుంచి వచ్చి పోతున్నాయి వాటర్. బ్యాక్ వాటర్ ఫ్లో అయినప్పుడు ఇక్కడ ఫుల్ వచ్చినుండే, ఈడ ఎట్లా వచ్చినాయి, ఈడ అట్లా వచ్చినుండే. వీడికైనా ఫుల్ ఫిషెస్ ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చినాయి. ఇప్పుడైతే ఒకసారి ఆ పైకి పోయి ఎక్స్ప్లోర్ చేద్దాం మనం. చూస్తురా కెమెరాలో అసలు చాలా చిన్నగా కనిపిస్తుంది అని క్రేజీ పోతుంది వాటర్ ఫ్లో. అబ్బా చూస్తురా గైస్ మొత్తం పోతుంది వాటర్ ఫ్లో. యాక్చువల్ ఈ నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు ఆడికి కూడా వెళ్దాం మనం. ఇటు సైడ్ చూసుకోవచ్చు ఎంత క్లోజ్ వచ్చిందో. అసలు ఈడికి ఈడికి మస్తు గ్యాప్ ఉండాలి, మొత్తం క్లోజ్కి వచ్చేసింది. గైస్ ఈ నుంచి వెళ్తుంది వాటర్ ఫ్లో. ఈ నుంచి వెళ్ళి అట్లా తిరిగేసి ఈ రెండు ఇట్లానే మనం ఇందాక వీడియో తీసినాం కదా, అక్కడ లాస్ట్కి ఈడ కనిపిస్తుంది కదా కింద, ఆడ వీడియో తీసినాం. బా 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 క్రేజీ పోతుంది వాటర్ సౌండ్ వినండి ఒకసారి.
గైస్ ఒక్కసారి వ్యూ చూడండి ఎంత క్రేజీ ఉందో. బాబా బాబా క్రేజీ పోతున్నాయి వాటర్ మాత్రం, క్రేజీ ఉంది వ్యూ మాత్రం. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ పైన నుంచి వాటర్ ఇట్లా అని వాటర్ ఇక్కడ సౌండ్ అండ్ ఈ నుంచి యాక్చువల్గా బయటకు వచ్చేస్తున్నాయి. క్రేజీ ఉంది అసలు. చూస్తురా ఏడ లాస్ట్ వరకు పోతున్నాయి. అట్లా అని బయటకు వెళ్ళి రీసెంట్గా వ్లాగ్ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది, నా ఫోన్ పడిపోయింది చూసిన అక్కడి వరకు వెళ్తాయి. అక్కడ నుంచి చాలా ఇంకా కనెక్షన్స్ ఉంటూనే ఉంటాయి. చూస్తురా అక్కడ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తున్నాయి. ఒకసారి వ్యూ చూడండి గైస్. బాబా ఫుల్ డార్క్ ఉన్నాయి, లోపల పెట్టి చూద్దాం అసలు ఏమైనా కనిపిస్తుందా లేదా ఏంది అని. పాపం చాలా చనిపోయి కనిపిస్తున్నాయి. చూడు క్రేజీ కనిపిస్తుంది, కరెక్ట్ కనిపిస్తుంది వ్యూ కూడా. చూస్తారా వాటర్ ఎట్లా వస్తున్నాయి అని చెప్పి మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ అందరు ఫిషింగ్ చేస్తున్నారు. చూస్తురా ఈ బ్రిడ్జ్ కిందకి నీళ్ళు వస్తున్నాయి అండ్ ఇట్లా అని ఇటు ఆపోజిట్ పోతాయి ఇప్పుడు. బా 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 గైస్ ఇక్కడ చూడు వాటర్ ఎంత క్రేజీ వస్తున్నాయో. ఆడ బ్రిడ్జ్ కిందకైనా వచ్చినాయి కదా అట్లా అని, అది ఇప్పుడు ఈడికి వస్తున్నాయి. చూస్తురా క్రేజీ వస్తుంది. లైట్ డిమ్ అయిపోతుంది మనకు వీడియో చేయడానికి కూడా. ఇట్లా అని మనకి ఇట్లా అని ఆ వాగు దగ్గరికి వెళ్తాయి అనమాట. మేము ఆడికైనా అడ్వెంచర్ చేసుకొని వచ్చినాం. ఆడ లోపల కనిపిస్తుంది కదా, అది ఫుల్ లోపట్టుకుంది, మొత్తం హాఫ్ కాళ్ళు మునిగిపోయినాయి. అందులో నుంచి కార్ ఆడ పైన పెట్టేసి వచ్చినాం. ఆడ బోర్డు కనిపిస్తుంది కదా, బోర్డు కాడ పెట్టేసి వచ్చినాం కార్ని. క్రేజీ వస్తున్నాయి వాటర్. చూస్తే నార్మల్ అనిపించచ్చు, కానీ ఈ వీడియోకి ఎన్ని సాహసాలు చేసి పోతున్నాం తెలుసా. అన్ని నీళ్ళు క్రాస్ అయ్యకుండా కార్ ఆడ పెట్టుకుంటా, కార్ ఆడ వాటర్లకి చేసుకుంటా మొత్తం ఏమో జారుతుంది నడుస్తుంటే కూడా ఫుల్. ఇప్పుడు ఈ వాటర్ నుంచి పోవాలి మళ్ళా. ఈ వాటర్ ఏంటంటే ఫ్లో ఎక్కువ ఉంది, మనకు పైన నుంచి చూస్తే చాలా తక్కువ అనిపిస్తుంది కానీ నూకేస్తుంది అసలు. కాల్ని ఇట్లా పెడుతుంటే జరిపేస్తుంది. చూసుకోవచ్చు, ఇటు సైడ్ ఒక హోల్ ఉంది, ఇటు సైడ్ ఒక హోల్ ఉంది, మధ్యలో నుంచి మెల్ల పోవాలి. అండ్ ఇప్పుడు చూస్తారు కదా, వెళ్ళే చూస్తుర్రా మస్తు లోపలికి వెళ్ళిపోతున్నాయి కాళ్ళు. ఈడ ఫ్లో మస్తు గట్టిగా ఉంది. ఈడ చూస్తే చూసుకోవచ్చు, పైన చూస్తే అసలు ఏం అర్థమైతలే, కానీ ఈడ చూడండి వాటర్ ఎట్లా పోతున్నాయో. అయితే వచ్చేసినాం. అప్పుడు ఫోన్ పడిపోయింది కదా ఈయనే. ఆ రోజు అసలు ఎంత క్లియర్ ఉండే చూస్తారు వాటర్. ఈరోజు అసలు ఇది మొత్తం ఒక లేక్ లెక్క కనిపిస్తుంది. రోడ్ కూడా లేదు చూస్తారు, అటు సైడ్ బార్గెట్స్ పెట్టేసి ఎవరు రాకుండా. అండ్ ఈడ ఎవరో గణేషుని నిమజ్జనం చేసినారు. మా గణేశుడు యాక్చువల్లీ ఇక్కడనే ఉంటుంది, అక్కడ మధ్యలో వేసినుండే. ఇప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, కనిపించదు. ఇట్లుండి ఉంటే ఇటు సైడ్ వేస్తుండే, బట్ ఆ రోజు ఇట్లా లేదు కదా, సో ఇక్కడ సైడ్ వేసినుండే. చూస్తుర్రు ఆ ఫ్లో ఎంత పెరిగిపోయిందో. యాక్చువల్లీ షామీర్పేట వ్లాగే చాలా జల్దీ స్టార్ట్ చేసిన లైటింగ్ ఉన్నప్పుడు. ఇంకా పైన కింద అంతా కవర్ చేసుకుంటే పోయేసరికి మొత్తం లైటింగ్ వెళ్ళిపోయింది, చూసుకోవచ్చు. ఇప్పుడు టైం కూడా 6:30 అవుతుంది. సో ఇంకా లైటింగ్ చూస్తున్నారు చాలా డిమ్ డిమ్గా కనిపిస్తుంది. సో గైస్ చూసిర్రు కదా ఈ వ్లాగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. కానీ ఈ వ్లాగ్ చేసిన కష్టం నేను ఏ వ్లాగ్కి చేయలేను. ఎంత కష్టపడ్డా అంటే పైన నుంచి కింద నుంచి మొత్తం తిరుక్కుంటా తిరుక్కుంటా వెళ్ళినా. సో ఆ లాస్ట్కి ఇక్కడికి వచ్చే వరకు ఇదే టైం అయిపోయింది. సో ఇక్కడతోనైతే వ్లాగ్ ఆపేస్తున్నా. ఇంకా మీకు చీకట్లో కూడా ఏం కనిపించదు. సో గైస్ చూసిర్రు కదా, ఇదే మన వ్లాగ్ వచ్చేసి ఇప్పుడు. So that's it for today guys. Thanks for watching. Bye bye.